ఒకప్పుడు వంటలు చేసేందుకు ఎక్కువగా మట్టి పాత్రలను వాడేవారు. కాలానుగుణంగా రాను రాను మట్టి పాత్రలు కనుమరుగయ్యాయి. గ్రామాలలో కుమ్మరి కులస్తులు వృత్తి పనిని మానేస్తుండటంతో ఈ పరిస్థితి నెలకొనింది. నేటి ఆధునిక యుగంలో ప్రస్తుతం ఉపయోగిస్తున్న స్టీల్ పాత్రలు, రైస్ కుక్కర్ లాంటి వంట పాత్రలలో వండి తినడం వల్ల అనేక రుగ్మతలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో మళ్లీ నాటి మట్టి పాత్రల వైపే నేటి ప్రజలు మొగ్గు చూపుతున్నారు. దీంతో మట్టి పాత్రలు ఇప్పుడిప్పుడే నగరంలోని ఆయా ప్రాంతాలలో పలు కూడళ్లలో అమ్మకాలకు ఉపయోగించటమే కాక వీటి కోసం ప్రత్యేక దుకాణాలు సైతం ఏర్పాటు చేస్తున్నారు.
అంటే ఈ మట్టి కుండలలో మెయిన్గా ఏందన్న అంటే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటారు.
మట్టి కుండల అనారోగ్య సమస్యలు అంటే మట్టి కుండలలోనే అన్నం వండుకోవాలి, మట్టి కుండలలోనే మన కూరలు వండుకోవాలి. ఆకుకూరలైనా సరే, మన మటన్ అయినా సరే, ఫిష్ అయినా సరే, ఏదైనా సరే మట్టి కుండలనే వండుకుంటే అనేది అనారోగ్యం కాదు. ఇప్పుడు ఇవాళ లోకం, ఇప్పుడు లోకం ఎట్లా నడుస్తుంది అంటే మొత్తం కెమికల్ లోకం నడుస్తుంది. అన్ని కెమికల్ వేసి పండిస్తున్నారు. అదే మనం తీసుకుపోయి స్టీల్ గుండీలు వేసి మనం వంట వండుకొని తింటున్నాం. అది ఏదో ఒక రోగాల పాలవుతున్నాం మనం. అదే నువ్వు మట్టి కుండలో వేసి వండినావు అనుకోను, ఆ స్టీల్ కెమికల్ అంతా తీసుకుపోయి కుండకుంటుంది. మనకు అనేది ఫ్రెష్గా వస్తుంది. మనకు ఫ్రెష్గా ఉంటుంది. అంటే టేస్ట్ ఎలా ఉంటుంది అంటే టేస్ట్లా ఉంటుంది. ఒకసారి నువ్వు స్టీల్ గుండీలో వండి చూడండి అన్నం, ఒకసారి మట్టి కుండలో వండి చూడండి. నువ్వు పక్క పక్క పెట్టుకో, అందులో ఇళ్ళ టేస్ట్ ఉంటుంది, ఎల్ల బాగుంటుంది, మీకు అర్థమైపోతుంది. అంత టేస్ట్ ఉంటుంది మీకు, చాలా బాగుంటుంది. మట్టి కుండలలో చాలా చాలా టేస్ట్ ఖతర్నాక్ ఉంటుంది. ఇప్పుడు అంతా కొత్త కొత్త మోడల్స్ చేసినాం, కొత్త కొత్త మోడల్ చేసినాం. మొత్తం ఇట్లాంటి బాటిల్స్ ఉంటున్నాయి, ఇట్లా బాటిల్స్ ఉంటున్నాయి, వాటర్ క్యాన్స్ ఉంటున్నాయి. మనం పార్కులో ఎక్కడన్నా తీసుకుపోతే వాటర్ క్యాన్స్ ఉన్నాయి. స్టీల్ గ్లాసులు గిట్లా రెడీ చేసినాం. ఒక జగ్స్ గిట్లా మన బాగున్నాయి. మన ఏంది బాటిల్స్ ఉన్నాయి. మనం ఆ పిల్లలకు వాటర్ బాటిల్ తీసుకుపోతారు కదా, పిల్లలు స్కూల్లోకి వెళ్ళేటప్పుడు, అందులో వాటర్ చేస్తాం, స్కూల్లో తాగలేకపోతారు పిల్లలు. ఆ పిల్లలు గిట్లా స్కూల్లో అనేది ఫ్రిడ్జ్ నీళ్ళు తాగుతున్నారు. ఫ్రిడ్జ్ నీళ్ళు తాగితే గొంతు గులాడిపోతుంది, అంతా చేస్తుంటారు పిల్లలకు. మళ్ళీ మనం దాక్కుని దాంట్లో అనేది మేము బాటిల్స్ ఇట్లా చేసినాం. వాటర్ can మనం వాటర్ పోసినా ఇట్లా బాటిల్స్లోకి నీళ్ళు బయట పడకుండా సిల్వర్ రబ్బర్ బాటిల్ ఎట్లా ఉంటుందో మన ఈ మట్టి బాటిల్ ఇట్లా అట్లా ఉంటుంది. మీకు చాలా బాగుంటుంది మట్టి బాటిల్. కొన్ని కొత్త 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 ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. కానీ ఇందులోనే ఎంత తీయగా ఉంటుంది అంటే అంత తీయగా ఉంటుంది. వాటర్ కుండ దాంట్లో అంత తీయగా ఉంటుంది. ఒక్కసారి తాగినా ఇట్లా మీరు అనేది ఒక 4-5 గంటల వరకు మళ్ళీ రూపాయి ఛాన్సే లేదు.
ఈ వాటర్ can tap gate ఉంటుంది. దీనికి మనం పార్కులలో ఎక్కడైనా తీసుకోపోవచ్చు. ఇలా ఒక్కోసారి కూలింగ్ వేస్తే ఎంత ఫ్రిడ్జ్ వాటర్ కానీ మంచి ఎంత తీయ ఉంటాయి అంటే అంత తీయ ఉంటాయి. సూపర్ ఉంటాయి వాటర్, మంచిగా టేస్టీ గిట్ల ఉంటాయి వాటర్స్. ఇంట్లో మన కుండ కంటే మన హైదరాబాద్ కుండ కంటే ఇట్లా మంచి టేస్టీ గిట్ల ఉంటుంది వాటర్. చాలా బాగుంటుంది వాటర్. ఇంట్లో ఊరు మంచిగా ఉంటే చాలా బాగుంటుంది వాటర్. మనం ఒకసారి నీళ్ళు తాగితే కనీసమైన ఎండాకాలంలో నీళ్ళు తాగితే కనీసమైన ఇట్లా ఒక 6 గంటల దాకా నీళ్ళు, 6-7 గంటల దాకా నీళ్ళు తాగే అవసరం ఉండదు. బాగుంటుంది మంచి. కొంతమంది ఏం చేస్తారు, ఫ్రిడ్జ్ వాటర్ తాగుతారు, బిందెలు పోయి నీళ్ళు తాగుతారు. ఊకుకే దూపా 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 అయితేనే ఉంటుంది. ఆ దూపా దూప అవుతుందని దూప అవుతుందని ఇట్లా వాటర్ can లాగా ఇట్లా పబ్లిక్ సిటీ అంటే ఇది చాలా ఫేమస్ నడుస్తున్నాయి. ఇవి మన బాటిల్స్, జగ్స్, మన నెత్తికాడ ఎక్కడైనా అనుకునేటప్పుడు నెత్తికాడ ఇట్లా పెట్టుకోవచ్చు జగ్స్. ఇవి నెత్తికాడ బాటిల్స్ ఉన్నాయి, ఇట్లా చాలా ఉన్నాయి. ఉద్దాని అనేది మన ఉద్దాన్ ఉంది. ఉద్దాన్ అనేది మన ఊది పొడి చేసుకొని ఉంటుంది. మన గ్లాసెస్ గిట్ల వచ్చినాయి.